ఈ పండుగ మాకు ప్రతి సంవత్సరంలో ఒక రోజు పూసలప్పుడు కంపల్సరీ ఈ పండుగ అనేది మేము జరుపుకుంటాము. ఎందుకంటే పాడి పంటలు మంచిగా పండాలని, మళ్ళీ పశువులు ఏదైనా ఏ పరంగానైనా అన్ని మంచిగా జరగాలని కోరుకుంటూ మేము ప్రతి సంవత్సరం ఎంతో సంతోషంగా గిరిజనులం కలిసి ఒక దగ్గర, అంటే మా వాడ వాడ కాకుండా అందరూ ప్రతి ఇంటి నుండి అందరూ ఇక్కడికి వచ్చి మంచిగా దేవుణ్ణి మాకు మా కుల దైవమైన శీతలా భవాని పూజించడం జరుగుతుంది. మాకు ఈ పండుగ ఎంతో సంతోషకరంగా ఉంది. తెలంగాణ రాష్ట్ర గిరిజన పండుగ శీతల భవాని పండుగ శుభాకాంక్షలు అందరికీ.
పెద్ద పూసల కాబట్టి మా గ్రామంలో లంబాడీస్ వాళ్ళందరము శీతలా భవాని పండుగ జరుపుకుంటున్నాము. చాలా సంతోషకరమైన విషయం. పెద్దల సహకారంతో మేము ఇంత ఘనంగా ఈ శీతలా భవాని ఫెస్టివల్ జరుపుకోవడం జరుగుతుందండి. నైవేద్యం శీతలా భవానికి నైవేద్యం వచ్చేసి బెల్లం అన్నము, గోధుమ గుడాలు, మక్క గుడాలు, తెల్ల కళ్ళు, కోడి, మేక ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు కోసుకోవడం జరుగుతుంది. ఈ పండుగ ఎందుకంటే పిల్లలు బాగుండాలని, ఆయు ఆరోగ్యాలతో పంట పొలాలు, పశువులు, పాడి పంటలు బాగా పండాలని జరుపుకోవడం జరుగుతుందండి. చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాము. ఈ ఇంతమందిని కలవడం అంటే చాలా ఎగ్జైట్ గా ఫీల్ అవుతున్నాం. మా లంబాడీస్ వాళ్లకు ఇది ప్రత్యేకమండి. శీతలా భవాని, తీజ్ పండుగ, మేరామా అని చాలా ఫెస్టివల్స్ ఉంటాయి మాలో. మేము చాలా ఘనంగా జరుపుకుంటాం. అందరం ఆనందంగా అమ్మవారి దయతోని ప్రజలందరూ సుఖ సుఖ సంతోషాలతో అందరూ బాగుండాలని కోరు.